మనం ఎప్పుడూ వింటూ ఉంటాం, రూపాయి విలువ దారుణంగా పడిపోయింది, పతనమైంది, ఇంత కనిష్టం మరెప్పుడూ చూడలేదంటూ ఆర్థిక రంగ నిపుణులు వాపోతూ ఉంటారు. భారత కరెన్సీని అమెరికా డాలర్తో పోల్చుకొని చూడడం మనకు అలవాటైపోయింది. ఈ రోజుకి $1ను మన కరెన్సీలో మార్చుకుంటే 83 రూపాయలు వస్తాయి. అంటే $1 విలువ మన దేశంలో 83 రూపాయలు అన్నమాట. కానీ ఒకసారి నాణానికి అటువైపు చూస్తే మన రూపాయికి కూడా కొన్ని దేశాల్లో చాలా విలువ ఉంది. మీకు తెలుసా, కొన్ని దేశాల్లో అయితే మన దగ్గర 1,00,000 రూపాయలుంటే అక్కడ కోటి రూపాయలతో సమానం. అందుకే మనం అమెరికా లాంటి సంపన్న దేశాలతో కాకుండా మనకు విలువనిచ్చే దేశాలలో పర్యటించాలని చెప్తూ ఉంటారు పర్యాటక రంగ నిపుణులు. నిజానికి మన రూపాయి అక్కడ వారికి గొప్ప. అయితే గత 2 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా కోవిడ్ మహమ్మారి కారణంగా పర్యాటక రంగం తీవ్రంగా కుదేలైపోయింది. లాక్డౌన్ కారణంగా చాలా మంది ఉద్యోగాలను కోల్పోయారు, ఆర్థికంగా నష్టపోయారు. అయితే కొన్ని దేశాల్లో రూపాయికి విలువున్న కారణంగా అక్కడి పర్యటన చాలా తక్కువ ఖర్చుతో పూర్తయిపోతుంది. ఆయా దేశాలకు వెళ్తే ఒక్కసారిగా ధనవంతులవడమే కాకుండా అలాంటి ఫీలింగ్ కూడా మనకు వచ్చేస్తుంది. విదేశీ పర్యటనలకు వెళ్లాలంటే కొన్ని దేశాలు తక్కువ ఖర్చులోని విలాసవంతమైన సౌకర్యాలు అందిస్తున్నాయి. కాకపోతే దానికి ముందు ఆయా దేశాల ట్రావెల్ రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా అన్నది ముందే చెక్ చేసుకోవాలి. అయితే ముందుగా మన రూపాయిని గౌరవించే దేశాలేంటో, అక్కడి కరెన్సీ మన కరెన్సీ కన్నా ఎంత తక్కువ అన్న వివరాలను దేశాల వారీగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మన దేశాన్ని గౌరవించే ఇరాన్ పై లుక్కేద్దాం. ఈ దేశం అత్యంత పురాతన భౌగోళిక ప్రాంతం. అక్కడ ఎన్నో చారిత్రక కట్టడాలున్నాయి. అక్కడ ఒక్క రూపాయి 512 రూపాయల 63 ఇరానియన్ రియాల్స్ కి సమానం. అక్కడికి మనం 1,00,000 భారత కరెన్సీతో వెళ్తే మన జేబులో 5,12,00,000 ఇరానియన్ రియల్స్ ఉన్నట్టే. ఆ డబ్బుతో అక్కడ మహారాజులా ఎంజాయ్ చేయొచ్చు. ఇరాన్ ప్రాచీన చరిత్ర కలిగిన ప్రాంతం. మిగతా దేశాలతో పోలిస్తే పూర్తి భిన్నమైన సంస్కృతి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆల్బ్రోస్, జాగ్రాస్ పర్వతాలతో హైకింగ్, స్కైయింగ్ చేయడం, క్యాప్సియన్ సముద్ర తీరపు అందాలు అద్భుతంగా ఉంటాయి. ఇవే కాదు, ఈ దేశంలో మరెన్నో టూరిస్ట్ ప్లేసెస్ మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి. అయితే మహిళలు తలను కప్పుకోవడం లాంటి కొన్ని రూల్స్ ఇక్కడ మనం వెళ్ళినా కూడా తప్పక పాటించాల్సి ఉంటుందన్నమాట. అద్భుతమైన ఇరానీ చాయ్, బిర్యానీలు నాన్ వెజ్ ప్రియులు మనసులను దోచేస్తూ ఉంటాయి. మన దేశం కరెన్సీ కన్నా తక్కువ విలువ గల కరెన్సీ ఉన్న మరో దేశం వియత్నాం. అద్భుతమైన ప్రకృతి రమణీయత ఈ దేశం ప్రత్యేకత. ఇక్కడ మన రూపాయి విలువ 287 రూపాయల 68 వియత్నామీస్ డాంగ్లతో సమానం. 1,00,000 రూపాయలు మన ఇండియన్ కరెన్సీ అక్కడ 2,87,00,000 రూపాయల వియత్నామీస్ డాంగ్లతో సమానం. ఈ డబ్బుతో వియత్నాంలో మన పర్యటన నల్లేరు మీద నడకలా ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా నడిచిపోతుంది. అక్కడ వారికి మీరు కోటీశ్వర్లు. వియత్నాం నగరాల్లోని వీధుల్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. సూపర్ ఫీలింగ్ కదా. అక్కడి నుంచి మరో దేశం వెళ్దాం. సుందరమైన సముద్ర తీరాలు, అత్యంత ప్రాచీనమైన దేవాలయాలతో అలరారే ఇండోనేషియా దేశం పర్యటన ఆహ్లాదకర అనుభవాన్ని మిగిలిపోయేలా మనకి చేస్తుంది. ముఖ్యంగా అక్కడి బాలి ద్వీపానికి చాలా మంది భారతీయులు అనేది వెళ్తూ ఉంటారు. బాలి ద్వీపం పర్యాటక కేంద్రంగా, పుణ్యస్థలంగా ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. 90% హిందువులు నివసించే ఈ ప్రాంతంలో వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ కేవలం 2 సీజన్లు మాత్రమే ఉంటాయి. చలికాలం, వర్షాకాలం అంతే. వేసవికాలం ఉండదు. దీంతో చాలా మంది వేసవితో ఇబ్బందులు పడే దేశాల నుంచి విడిది కోసం ఇక్కడికి వస్తారన్నమాట. బాలీని దేవతల నివాసంగా పిలుస్తారు. ఈ దీవి ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. నిత్యం పూజలు, దైవారాధనతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక చింతనతో నిండి ఉంటుంది. అక్కడ మన ఒక్క రూపాయి 184 రూపాయల 14 పైసలు ఇండోనేషియన్ రూపాయితో సమానం. 1,00,000 రూపాయలతో మనం గాని అక్కడికి వెళ్ళామంటే మన వెంట 1,84,00,000 రూపాయలు ఉన్నట్టే. కాబట్టి భారతీయ పర్యాటకులకు ఇండోనేషియాలో లగ్జరీగా గడిపేసే అవకాశం అయితే ఉంటుంది. పైగా అక్కడి షాపింగ్ కూడా చవకేనని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇకపోతే పశ్చిమ ఆఫ్రికాలోని పర్యాటక ప్రాంతాల్లో ముఖ్యమైన ప్రదేశం గునియా. ముఖ్యంగా సాహస యాత్రికులకు అది స్వర్గధామం. కోస్టల్ కంట్రీగా పేరున్న రిపబ్లిక్ ఆఫ్ గునియా పాపులేషన్ 12.4 మిలియన్లు. 85% ముస్లిమ్స్ ఉంటే ఈ దేశంలో ఉర్దూతో పాటు 24 ఇతర భాషలు వాడుకల్లో ఉన్నాయి. టూరిస్టులకి ఈ దేశంలో అత్యంత ప్రాధాన్యతనిస్తారు. చూడటానికి అనేక ప్రాంతాలు గునియాలో ఉన్నాయి. మీరు గాని 1,00,000 రూపాయలు అక్కడికి తీసుకెళ్తే మీ దగ్గర 1 కోటి రూపాయల గునియన్ ఫ్రాంకులు ఉన్నట్టే. మీ ఇష్టం వచ్చిన ప్రాంతాలకు తక్కువ ధరలో ప్రయాణం చేయొచ్చు. కోరుకున్న వస్తువులను మన రూపాయితో నేరుగా షాపింగ్ చేయొచ్చు. బ్రెజిల్, అర్జెంటీనా, చిలీ మధ్యలో ఒక చిన్న అందమైన దేశం పేరు పరాగ్వే. ఇది కూడా ప్రముఖ టూరిస్ట్ స్పాట్లలో ఒకటి. జలపాతాలకు, ప్రకృతి దృశ్యాలకు పరాగ్వే నెలవు. దేశంలో ప్రవహిస్తున్న పెరుగ్వే నది కారణంగా ఆ దేశానికి ఆ పేరు వచ్చింది. పరాగ్వే అంటే సముద్రం నుండి వచ్చే నీరు అని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక్కడ కోవిడ్ సమయంలో పర్యాటకులను అనుమతించలేదు. కోవిడ్ తర్వాత ఇటీవలే టూరిజం తిరిగి స్టార్ట్ అయింది అక్కడ. పరాగ్వే సిటీ టూరిజం గురించి అనేక రివ్యూలు ఇంటర్నెట్ లో మనకి చాలా ఉంటాయి. ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన టూరిస్టులు కూడా షాపింగ్ బాగుంటుందని చాలాసార్లు చెప్తూ ఉంటారు. అక్కడ మన 1,00,000 రూపాయలు సుమారు 90 లక్షల పరాగ్వియన్ గౌరానీలతో సమానం. డబ్బుల గురించి పరాగ్వేలో సమస్య ఉండకపోవచ్చు. మన రూపాయికి విలువనిచ్చే దేశాల్లో పరాగ్వే కూడా ఒకటి. పరాగ్వే తరువాత అద్భుతమైన ప్రాచీన శిల్పకళకు నిలువైన కంబోడియా పర్యటన చాలా బాగుంటుంది. భారతీయులు ఎక్కువగా పర్యటించే దేశాల్లో కంబోడియా కూడా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో ఈ దేశ పర్యటన మనం చూసి వచ్చేయచ్చు. ఇక్కడ ఒక్క రూపాయి సుమారు 50 కంబోడియన్ రీల్స్ తో సమానం. మన దేశంలోని ప్రముఖ దేశాలకు వెళ్లేందుకు అయ్యే ఖర్చులో సగం ఖర్చుతో కంబోడియా పర్యటన చాలా జాయ్ఫుల్ గా, ఉల్లాసంగా పూర్తి చేయొచ్చు. ఆపై వచ్చే దేశం రిపబ్లిక్ ఆఫ్ కాంగో.
ఇక్కడ మన రూపాయి 29 రూపాయల 52 పైసల కొంగోలీస్ ఫ్రాంక్లతో సమానం. కాంగోలో మనసుకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించే ప్రకృతిని చూసేందుకు ఎంతో అవకాశం ఉంది. ఇక్కడి ప్రకృతి దృశ్యాలు పుష్కలంగా ఉన్నాయి. పైగా ఒక చోటు నుంచి మరో చోటుకి ప్రయాణ సౌకర్యాలు కూడా గతంలో కన్నా చాలా డెవలప్ అయ్యాయి. కిన్షాషా, లుంబాబాషి, గోమా, బుకావు లాంటి ప్రదేశాల్లో ప్రకృతి అందాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. ఇవే కాదు, ఇంకా చూస్తే అందమైన ల్యాండ్స్కేప్స్లతో అలరారే చిలీ దేశంలో మన ఒక్క రూపాయి 9 రూపాయల 87 పైసల చిలియన్ పెసోలతో సమానం. అలాగే మరో టూరిస్ట్ ప్లేస్ కోస్టారికాలో సైతం మన రూపాయి విలువ అక్కడ 6 రూపాయల 58 పైసల కోస్టారికన్ కోలోన్లతో సమానంగా ఉంది. ప్రస్తుతం బాగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కోస్టారికా కూడా ఒకటి. ఇక్కడ పర్యావరణం గురించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ బాగా లభిస్తాయి. సో మొత్తంగా చెప్పే విషయం ఏంటంటే మన రూపాయి కూడా తక్కువేం కాదు. అమెరికా డాలర్ అంత కాకపోయినా చాలా దేశాల్లో మన రూపాయికి చాలా విలువ ఉంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన రూపాయి విలువ తక్కువ ఉన్న దేశాలు. మీరు కనుక ఎవరైనా ఆ దేశాలని చుట్టేసి రావాలంటే తెలుసుకుని వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.